తెలుగు ప్రేక్షకులకు సుదీర్ఘకాలం పాటు నవ్వులు పంచిన రాజేంద్ర ప్రసాద్ ఒకానొక సమయంలో ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నారట. చేతిలో చిల్లి గవ్వలేక 3 నెలల పాటు అన్నం కూడా తినలేనంత కష్టాల్ని అనుభవించారు ఆయన. సినిమాల్లో అవకాశాలు రాక ఇక ఆత్మహత్యే శరణ్యం అనుకున్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన వెంటనే రాజేంద్ర ప్రసాద్ సినిమాల్లోకి వెళ్లాలని అనుకున్నారు. స్కూల్ టీచర్ అయిన ఆయన తండ్రి మాత్రం పిల్లల విషయంలో ఎంతో స్ట్రిక్ట్ గా ఉండేవారు. రాజేంద్ర ప్రసాద్ సినిమాల్లోకి వెళ్లాలనుకున్నట్టు చెప్తే, వెళ్తే వెళ్ళావు కానీ ఫెయిల్ అయితే మాత్రం ఇంటి గడప తొక్కొద్దని ఆర్డర్ వేశారు. అలా మద్రాసు వచ్చి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో చేరారు రాజేంద్ర ప్రసాద్. నటనలో గోల్డ్ మెడల్ కూడా సాధించారు. సినిమాల కోసం చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో తిరిగి ఇంటికెళ్లారు. అయితే రావద్దంటే ఎందుకు వచ్చావన్న తండ్రి మాటలతో తిరిగి రైలెక్కి మద్రాసు చేరుకున్నారు రాజేంద్ర ప్రసాద్. ఒకరోజు నిర్మాత పుండరీకాక్షయ్య ఆఫీస్కి వెళ్లారు. అక్కడ ఏదో గొడవ జరుగుతుండడంతో బయటకు వచ్చిన పుండరీకాక్షయ్య రాజేంద్ర ప్రసాద్ ను చూసి డబ్బింగ్ థియేటర్ కు తీసుకెళ్లారు. అక్కడ ఒక సీన్ కు రాజేంద్ర ప్రసాద్ తో డబ్బింగ్ చెప్పించారు. అది ఆయనకు నచ్చడంతో రెండో సీన్ కూడా ఆయనతోనే చెప్పించారు. అలా రాజేంద్ర ప్రసాద్ డబ్బింగ్ ప్రయాణం మొదలైంది. ఆ తరువాత దర్శకుడు వంశీతో ఆయన పరిచయం ఆయన జీవితాన్ని మార్చేసింది. హీరోగా గుర్తింపు తెచ్చుకుని కొన్ని దశాబ్దాల పాటు తెలుగు చిత్రసీమలో నవ్వులు పూయించి కామెడీ హీరోగా, నట కిరీటిగా పేరు సంపాదించుకున్నారు.